జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. రేపు భీష్మాష్టమి, జనవరి 26వ తారీఖున మనకు భీష్మాష్టమి ఉంది. ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఏవైతే తప్పులు చేయకూడదో కూడా ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాము. ఈ నెల జనవరి 26 సోమవారం నాడు అత్యంత పవిత్రమైన భీష్మాష్టమి వచ్చింది. రథసప్తమి తర్వాత రోజున భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో అష్టమి తిథి నాడు తన ప్రాణాలను కూడా వదిలిపెట్టాడు. మన పురాణాల ప్రకారం విష్ణు సహస్రనామాన్ని భీష్ముడే స్తుతించాడట. గంగాదేవి పుత్రుడు భీష్ముడు కాబట్టి ఈ భీష్మాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి జై వారాహి అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి 26వ తేదీన సోమవారం నాడు భీష్మాష్టమి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అయితే నీటిలో కొన్ని నువ్వులు కలుపుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రథసప్తమి నాడు ఉత్తరాయణ కాలం ప్రారంభమైంది కాబట్టి ఈ రోజున సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారము అనేది చేసుకోవాలి. మీ ఇంట్లో తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి దీపారాధన చేయండి. ఈ భీష్మాష్టమి రోజు ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే విష్ణుమూర్తిని ఖచ్చితంగా పూజించాలి. ఈరోజు తులసీ దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే, విష్ణు సహస్రనామాలు చదివితే భోగభాగ్యాలు కలుగుతాయట. ఎందుకంటే ఈ భీష్మాష్టమి రోజున విష్ణు సహస్రనామం పుట్టింది కాబట్టి. ఈ రోజున విష్ణు సహస్రనామం చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ భీష్మాష్టమి రోజున ఏది చేసినా చేయకపోయినా భీష్మదేవునికి తర్పణము అనేది సమర్పించాలి. భీష్ముడు బ్రహ్మచార్యుడు, అతనికి సంతానం లేరు కాబట్టి భీష్ముడు చనిపోయిన ఈ భీష్మాష్టమి నాడు ప్రతి ఒక్కరూ ఆయన తలుచుకుంటూ తర్పణం వదిలితే భీష్ముడి అనుగ్రహంతో నెల తిరగకుండానే మీ కష్టాలన్నీ తీరిపోతాయి.
భీష్ముడికి తర్పణం వదిలితే సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందట. అలాగే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలన్నీ, డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా పుత్ర సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ రోజున భీష్ముడికి తర్పణం వదిలితే ఖచ్చితంగా పుత్ర సంతానము అనేది కలుగుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు మీ మనసులో భీష్ముని తలుచుకుంటూ తర్పణం అనేది సమర్పించండి. తల్లిదండ్రులు ఉన్నవారు, తల్లిదండ్రులు లేనివారు ఎవరైనా సరే ఈ రోజున భీష్ముడికి తర్పణము అనేది అందించవచ్చు. మాకు ఇలాంటి ఆచారాలు లేవండి, మరి మేము తర్పణం వదలొచ్చా అని చాలామందికి సందేహము అనేది ఉంటుంది. మీకు ఎలాంటి ఆచారాలు లేకపోయినా ఈ అద్భుతమైన భీష్మాష్టమి నాడు భీష్ముడికి తర్పణం అందించి అష్ట ఐశ్వర్యాలను సులభంగా పొందండి. మధ్యాహ్నం 12 గంటలకు మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు నింపి అందులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఈ రాగి చెంబును చేత్తో పట్టుకొని మీ కుడి చేతి వేళ్ల చివర నుండి ఆ నీటిని కిందకు వదలండి. నీటిని కిందకు విడిచేటప్పుడు మీ మనసులో భీష్ముడిని తలుచుకొని నమస్కారం చేసుకోండి. ఇలా మీ ఇంట్లోనే సులభంగా తర్పణము అనేది వదలవచ్చు. ఇక ఈ భీష్మాష్టమి నాడు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు చదవటం కానీ వినడం కానీ చేయండి. ఎందుకంటే ఈ భీష్మాష్టమి రోజునే భీష్ముడు శ్రీకృష్ణుడికి విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించాడు. కాబట్టి ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే అనంతమైన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే భీష్మాష్టమి నాడు ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ఈ సోమవారం తప్పనిసరిగా ఆవుకు అరటి పండ్లు తినిపించండి. భీష్మాష్టమి రోజున గోమాతకు అరటిపండు తినిపిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు గోధుమలు నానబెట్టి అందులో బెల్లం కలిపి ఆవుకు తినిపించి నమస్కారం చేసుకోండి. మీ అప్పులన్నీ ఏదో ఒక విధంగా తీరిపోతాయి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఈ భీష్మాష్టమి రోజున ఉదయం స్నానం చేసి సూర్యుడి ముందు నిలబడి ఆదిత్య హృదయము అనేది చదవండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం అనేది మీకు వెంటనే లభిస్తుంది. అలాగే ఈ సోమవారం సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఆ దీపం నూనెలో 2 కర్పూర బిళ్ళలు కూడా వేయండి. కర్పూరానికి ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. ఇలా దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక వ్యాపారాలు చేసేవారైతే ఈ భీష్మాష్టమి రోజు మీ వ్యాపార స్థలంలో నువ్వుల నూనెతో దీపము అనేది వెలిగించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.